పవన్ కళ్యాణ్ గారు దీంట్లో ఒక విషయం చెప్పాలండి.
ఉమ్,
నాకు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల టూ థౌజండ్ నైన్లో ఒక ట్వంటీ టైమ్స్ కలిసి ఉంటానండి. సరే, ఈవెన్ దో మేము పార్టీ ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు కూడా నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
ఉమ్,
పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒకటేనండి, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఆయనకి ఉన్నది ఉన్నట్టు చెప్పండి, తిప్పి తిప్పి చెప్పొద్దు.
అవునండి. ఉమ్, ఓకే, డైరెక్ట్గా.
పవన్ కళ్యాణ్ దగ్గర మీరు ఏదైనా తప్పు చేస్తే కూడా, ఇదిగో నేను ఈ తప్పు చేశాను, అనుకోకుండా తప్పు చేశాను, నన్ను మీరు రక్షించండి అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు ఆయన.
ఉమ్, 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 <laughs> ఉమ్,
అంతేగాని ఆయన దగ్గర నాకు తెలిసి మీరు రెండు నిమిషాలు కనిపెట్టేస్తాడు, మీరు కరెక్ట్ చెప్తున్నారా, కరెక్ట్ చెప్పట్లేదా, ఆయనని లోపరుచుకోవడానికి చెప్తున్నారా, లోపరుచుకోవడానికి చెప్పట్లేదా అని గ్రహించగల శక్తి పవన్ కళ్యాణ్ గారిదండి.
అదే. ఉమ్, ఉమ్, ఆయనలో ఉన్న గ్రేట్నెస్.
ఎస్, అందుకనే ముద్రగడ పద్మనాభం గారు కానీ, హరిరామ జోగయ్య గారు కానీ, నువ్వు తొంభై సీట్లకు పోటీ చేయి, నువ్వు వంద సీట్లకు పోటీ చేయి, సగం సీట్లు అడుగు, నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకో అంటే ఆయన ఆయన ఎస్ ఆయన ఒకటే ఎస్ ఆయన ఒకటే చెప్పాడు, సార్ మీరంతా కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నారు పార్టీని?
ఉమ్, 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 ఉమ్. కొంత పీరియడ్. అవునండి. ఉమ్,
జనసేన పార్టీ పోయినసారి పోటీ చేస్తే ఒక్క సీటు కూడా గెలవలేదు, నేను రెండు చోట్ల ఓడిపోయాను, మీకేమన్నా అర్థమవుతుందా?
ఉమ్,
నేను సర్వే చేయించుకుంటున్నాను, పూర్తి స్థాయిలో సర్వే చేశాను, మీరంతా కలిసి ఎక్కువ సీట్లు పోటీ చేయమని నాకు నాకు సహాయం చేస్తున్నట్టుగా నటిస్తూ జనసేన ఓడిద్దాం అనుకుంటున్నారు మీరు, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్గా ఉందాం అనుకుంటున్నారు మీరు.
ఉమ్, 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 ఉమ్,
దయచేసి ఆయన ఆయన రాజకీయాల్లో మోస్ట్ ఇంపార్టెంట్ వర్డ్ అండి, నాకు సలహాలు ఎవరు చెప్పొద్దు, సలహాలు చెప్పేవాళ్ళు నా దగ్గర రావద్దు, నేను ఏమైతే చెప్తానో అది చేసేవాళ్ళు మాత్రం నా దగ్గర రండి, నా వెంట నడిచే వాళ్ళు నాకు రావాలి, కానీ నాకు చెవిలో జోగేరుగలు నాకు వద్దు అని క్లియర్గా చెప్పిన ఏకైక వ్యక్తి అండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అది. ఉమ్, ఉమ్. కానీ చాలామంది అప్పుడు అనుకున్నారు, ఏంటి పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడుతున్నారు అనుకున్నారండి చాలామంది.
సార్ ఎప్పుడైనా అడ్మినిస్ట్రేటర్ కానీ అడ్మినిస్ట్రేటర్ కానివ్వండి, లేదంటే రాజకీయ నాయకులు కానివ్వండి, ఒక లీడర్ క్వాలిటీస్ కానివ్వండి, వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకు స్వతహాగా నిర్ణయాలు తీసుకునే శక్తి అధికారం ఉంటేనే ఆ సంస్థ ముందుకెళ్తుంది తప్ప, నువ్వేంటంటే ఇంకోటి చెప్తారు, నువ్వేంటంటే ఒకటి చెప్తారు, ఇతను చెప్పింది కనుక మీరు అమలుపరిస్తే ఇతని కోపం వస్తాయి, ఇతను చెప్పింది అమలుపరిస్తే వాళ్ళ కోపం వస్తాయి.
అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్,
సో అసలు సొంత నిర్ణయాలు తీసుకోలేకుండా, సొంత ఆలోచన లేకుండా ముందు ఏం జరగబోతుందో తెలుసుకున్నప్పుడు అతను లీడరే కాదండి.
ఉమ్, ఓకే. ఉమ్,
ఇప్పుడు Chandrababu నాయుడు గారు, నేను ఒకసారి లైవ్లో చెప్పానండి, Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంటంటే, Chandrababu నాయుడు గారు లీడర్, నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచిస్తారు, ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఉంది, ట్వంటీ ట్వంటీలో ఉందని.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు పొలిటీషియన్, ఎప్పుడు ఎన్నికల గురించి ఆలోచిస్తారు. నూట డెబ్బై ఐదు సీట్లు నాకు వస్తాయి, నేను తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తాను, దత్తపుత్రుని లేకుండా చేస్తాను, అసలు తెలుగుదేశం పార్టీ ఎక్కడుంది, మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ నాకే వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా ఎలక్షన్స్ గురించి ఆలోచిస్తారు, పొలిటీషియన్ ఎలక్షన్స్ గురించి ఆలోచిస్తారు, లీడర్ నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచిస్తారు.
అవునండి. ఉమ్, ఉమ్. ఇక ప- పవన్ కళ్యాణ్ అయితే ట్వంటీ వన్ సీట్స్కి అందరూ కొద్దిగా ఇబ్బంది పడ్డారండి. వాళ్ళలోనే ఎవరైతే కొంతమంది ఎక్కువ మంది సీట్లు ఎక్స్పెక్ట్ చేశారు, మాకు కూడా సీట్లు కావాలి, మా సీట్లు కావాలి. ఆయన గొప్పతనం అప్పుడు తెలిసిందండి అందరికీ. ఉమ్, ఉమ్,
యా, అంటే వారు ఒకటే చెప్పారండి, ఎన్ని సీట్లు అయితే గెలవగలనో అన్ని సీట్లే తీసుకుంటాను, ఒక్క సీటు కూడా ఓడిపోయే ప్రసక్తి లేదు.
ఉమ్, అవునండి. ఉమ్,
ఇంకోటి పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం ఇంకొకటి చూడండి, ఆయనకి అలాట్ చేసిన సీట్లు ఇరవై నాలుగు మూడు అసెంబ్లీ సీట్లు వదులుకున్నారు, మూడు పార్లమెంట్ సీట్లు వదులు అంటే మూడు పార్లమెంట్ కేటాయించారు, అనకాపల్లి వారి కేటాయించింది.
ఉమ్, అవునండి. ఉమ్.
కానీ రెండు పార్లమెంటు సర్దుకొని సీఎం రమేష్ గారిని కడప నుంచి వచ్చి గెలిచారండి.
అవును.
సీఎం రమేష్ గారు అనకాపల్లి నుంచి గెలవడం అనేది, అలాగే మనకి చూస్తే సుజనా చౌదరి గారు విజయవాడ త్రీ నుంచి గెలవడం, ఈ రెండు మాత్రం మిరాకిల్ అండి.
ఉమ్.
ఈ రెండు మాత్రం అంటే ప్రజల అభిమానం ఎంత గొప్పగా ఉందో ఆ ఇద్దరు మాత్రం గొప్ప నాయకులు ఇద్దరు కూడా చూసిన దాంట్లో.
ఉమ్. <chuckles> ఉమ్. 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 ఇంకా పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటే వాళ్ళు సనాతన అన్న ఏదో ధర్మం అని చెప్తున్నారండి. అంటే వైసీపీ వాళ్ళు ఏమంటారంటే నువ్వు డిప్యూటీ సీఎంగా ఉండి సనాతన ధర్మం ఇలా అంటావు ఏంటని అంటున్నారండి. దీన్ని ఎలా చూద్దాం అంటారు ఇది?
యా, ఒకటండి, ధర్మం అనేది ఎప్పుడు పర్మనెంట్ అండి.
ఉమ్.
చట్టాలు మారుతాయి, న్యాయ సూత్రాలు మారుతాయి, సెక్షన్స్ మారుతాయి, కానీ ధర్మం అనేది పర్మనెంట్గా ఉంటుందండి.
అవును. ఉమ్.
చాలామందికి సనాతన ధర్మం అంటే హిందూ మతంలో సతీ సగమనం కానివ్వండి, బాల్య వివాహాలు కానివ్వండి, స్త్రీని బయటకు తీసుకురాకపోవడం కానివ్వండి, వాళ్ళకి ఎడ్యుకేషన్ లేకుండా చేయడం కానివ్వండి, మేల్ డామినేషన్ కానివ్వండి, ఇవన్నీ ఆలోచిస్తారు.
ఉమ్. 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 ఉమ్.
సనాతన ధర్మంలో ఇవేమీ లేవండి.
అది.
అయితే హిందూ మతంలో ఉన్న గొప్పతనం ఏంటంటే హిందూ మతం ఎప్పటికప్పుడు రీఫైన్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు సతీ సగమనం హిందూ మతంలో ఒకప్పుడు ఉండింది, కానీ ఇప్పుడుందా?
ఉమ్. ఉమ్. అవును.
లేదు.
లేదండి.
అంటే హిందువులంతా కూర్చొని, పెద్దలంతా కూర్చొని ఈ దురాచారము, ఈ ఆచారం మంచిది కాదు అని తీసేయగలిగారు కదా.
ఉమ్. ఉమ్. అవునండి.
తర్వాత అలాగే బాల్య వివాహాలు అప్పట్లో ఉండే, హండ్రెడ్ పర్సెంట్ ఉండే, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అని మనం చూసాం కదా.
ఉమ్. ఉమ్. అవునండి.
అయితే ఇవి ఇప్పుడున్నాయా? లేవు. బాల్య వివాహాల్ని తీసేశారు.
లేదు. ఉమ్.
తర్వాత మహిళలకి ఎట్టి పరిస్థితుల్లో ఎడ్యుకేషన్ ఇవ్వాలని మాడపాటి హనుమంతరావు గారు, అలాగే రావు రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారు రెడ్డి ఉమెన్స్ కాలేజ్ కట్టారు, మాడపాటి హనుమంతరావు గారు స్కూల్ కట్టారు.
ఉమ్. అవునండి.
వీళ్ళంతా కూడా ఎడ్యుకేషన్ ఇప్పించారు కదా.
ఉమ్.
అంటే హిందూ మతంలో ఉన్న గొప్పతనం ఏంటంటే మంచి ఏంటి చెడు ఏంటి స్పష్టంగా తెలుసు.
ఉమ్. అవును.
రాముడు విల్లంబులు పట్టుకొని తిరిగాడు కాబట్టి ఇప్పుడు రాజులంతా విల్లంబులు పట్టుకొని తిరుగుతున్నారా?
ఉమ్.
లేదు.
లేదు కదా సార్.
కొన్ని కృష్ణుడు చక్రం పట్టుకొని తిరిగాడు కాబట్టి మనందరం చక్రం పట్టుకొని తిరుగుతున్నామా? లేదు.
ఉమ్.
ద్రౌపది ఐదుగురు భార్యలను చేసుకుంది కాబట్టి హిందువులంతా ఐదుగురు భార్యలను చేసుకుంటూ ఐదుగురు అంటే ఐదుగురు కలిసి ఒక భార్యను చేసుకుంటున్నారా?
ఉమ్.
లేదు.
అవునండి.
మరి రాముడు తండ్రి
ఉమ్.
దశరథ మహారాజు ముగ్గురు భార్యలను చేసుకున్నారు, మరి ఇప్పుడు అందరూ ముగ్గురు చేసుకుంటున్నారా?
అవునండి.
లేదండి.
ఉమ్. ఉమ్.
హిందూ మతంలో అదొక్కటే గొప్పతనం అండి. అంటే ఏది మంచి ఏది చెడు తెలుసుకొని అప్పటికప్పుడు రిఫైన్ చేసుకుంటూ ఒక మంచి నడవడిక.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
హిందూ ధర్మం అనేది లేదా హిందూ మతం అనేది మతం కాదండి, హిందూ ధర్మం అంటే తల్లిని ఎలా చూడాలి, తండ్రిని ఎలా చూడాలి, భార్యను ఎలా చూడాలి, చెల్లిని ఎలా చూడాలి, బావగారిని ఎలా చూడాలి, చుట్టుపక్కల వాళ్ళని ఎలా చూడాలి, వంశస్థులను ఎలా చూడాలి, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలిసిందే హిందూ మతం.
అవునండి. ఉమ్. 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 అదే.
మిగతా మతాలు నేను కించపరచాలనో తక్కువ చేయాలనో నా కోరిక కాదండి.
ఉమ్.
కానీ వాళ్ళు ఏం చెప్తారంటే మా మత గ్రంథంలో ఏదైతే ఉందో తూచా తప్పకుండా అదే పాటిస్తాం, మేము ఇప్పుడు కూడా ఫుల్ స్టాప్ కామాలు అదే పాటిస్తాం అని వాళ్ళ మత గ్రంథాల ప్రకారమే వాళ్ళు ఉంటారు తప్ప వాళ్ళు రీఫైన్ అవ్వట్ల.
ఉమ్. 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 అవును.
కానీ హిందూ మతంలో మొత్తం చూడండి రీఫైన్ అయిన మతం అది.
అవును. అవును.
సనాతన ధర్మం అంటే ఇది తప్ప సనాతన ధర్మం అంటే ఈ ఎక్కడుంది చెప్పండి సార్?
ఉమ్. నేను ఒక స్వామీజీని అడిగానండి, సనాతన ధర్మంకి హిందూయిజం అసలు తేడా అంత సంబంధం లేదు, అలా అనుకోవద్దని చెప్పారు నాకు.
ఎస్ ఎస్
సనాతన ధర్మం అంటే నీ ధర్మం నువ్వు నిర్వర్తించు, నువ్వు న్యాయంగా ఉండు, ఇంకోటి అపకారం చేయకని.
అంతే. సనాతన ధర్మం అంటే చరిత్ర అండి, అంటే మొదటి నుంచి ఉన్న ధర్మం.
ఉమ్. అవునండి.
ఇప్పుడు మొదటి నుంచి ఉన్న ధర్మమే సనాతన ధర్మం.
అవునండి.
అయితే పవన్ కళ్యాణ్ గారు పదే పదే సనాతన ధర్మాన్ని నిలబెట్టండి అంటే, ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఎప్పుడు వాళ్ళు, శ్రీకృష్ణుడు ఎప్పుడు వాళ్ళు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు వాళ్ళు, అయ్యప్ప స్వామి ఎప్పుడు వాళ్ళు, వీళ్ళంతా సనాతనం నుంచి అప్పటి నుంచి వస్తున్నారు కదా, పూర్వీకులే కదా.
ఉమ్. ఉమ్. అవునండి. ఉమ్. అవును. అవునండి.
లడ్డు విషయంలో సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిచ్చారు మాట్లాడిచ్చారు అన్నారు.
ఉమ్.
వారు ఎక్కడ తప్పు మాట్లాడారు?
ఉమ్.
సనాతన ధర్మం ఏ మతానికి వ్యతిరేకం, ఏ కులానికి వ్యతిరేకం, ఏ వ్యక్తికి వ్యతిరేకం చెప్పండి.
ఉమ్. ఉమ్. మిగతా మతాలను గౌరవిస్తామని చెప్తున్నారు ఆయన.
రైట్.
ఉమ్. ఉమ్.
నేను ఒక విషయం చెప్తానండి. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని హిందువులంతా చాలాసార్లు అంటుంటారు.
ఉమ్. అవునండి.
రంజాన్కి వెళ్ళినప్పుడు టోపీలు పెట్టుకుంటారు, వారి భోజనాన్ని చేస్తారు, తప్పేం లేదు, ఆ మతాన్ని గౌరవించాల్సిందే, అందులో ఉన్న స్నేహితులను కూడా మనం గౌరవించాల్సిందే.
ఉమ్. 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 అవునండి.
కానీ ఎప్పుడన్నా దసరా పండగ కానీ సంక్రాంతికి కానీ మీ మీ వేషధారణ ఎప్పుడన్నా కట్టుకున్నారా?
ఉమ్. ఉమ్.
మీ భోజనాలు ఎప్పుడన్నా చేశారా?
ఉమ్.
హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని హిందువులు అంటారు తప్ప ముస్లిమ్స్ కానీ ఇతరులు కానీ హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని ఒక్కసారి అనిపించండి చూద్దాం, అనిపించండి చూద్దాం.
ఉమ్. ఉమ్. అది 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 వాళ్ళ మార్పు రావాలండి. ఉమ్.
అంటే ఒకటండి, డైవర్సిటీ సార్.
ఉమ్. అవును.
ఒక ఒక నేను ఒక టీవీ ఫైవ్లో కూడా చెప్పాను ఒకసారి డిస్కషన్లో, హిందువులకి ఉన్నది ఒకే ఒక్క దేశం, భారతదేశం.
ఉమ్. ఉమ్. అవునండి.
హిందువులకి ఇంకొక దేశం లేదు.
ఉమ్.
ఒకప్పుడు నేపాల్ హిందూ దేశం ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు.
ఉమ్.
ముస్లిమ్స్కి ఎన్నో కంట్రీస్ ఉన్నాయి, ఓన్ కంట్రీస్ ఉన్నాయి.
ఉమ్.
క్రిస్టియన్స్ కూడా ఓన్ కంట్రీస్ ఉన్నాయి.
ఉమ్.
హిందువులకి ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఆపద జరిగితే, అనుకోని జరిగితే, ఆ దేశాల నుంచి వెళ్ళగొట్టబడితే ఉంది ఒకే ఒక్క హిందూ దేశం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారందరూ కూడా వస్తే కూడా మనం భోజనం పెట్టేది ఇక్కడే.
అవునండి.
కాబట్టి హిందూ మతాన్ని కాపాడుకోకపోతే, హిందూ ధర్మాన్ని కాపాడుకోలేకపోతే, ఈ ఒక్క దేశం కూడా మనకు లేకపోతే మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి.
ఉమ్. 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 అది.
అంటే ఎనిమిది వందల యాభై సంవత్సరాలు ముస్లిమ్స్ పరిపాలించిన, రెండు వందల పైచిలుకు సంవత్సరాలు క్రిస్టియన్స్ పరిపాలించిన, హిందూ దేశంలో దేవాలయాల మీద దండెత్తిన, సంస్కృతి మీద దండెత్తిన, సంప్రదాయాల మీద దండెత్తిన, పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయిన, మత మార్పిళ్ళు జరిగిన హిందూ దేశం నిలబడగలిగింది కదండి.
ఉమ్. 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 అవునండి.
హిందూ దేవుళ్ళు నిలబడగలిగారు కదా. దీన్ని కాపాడుకోవడంతో తప్పే ఉంది.
ఉమ్.
ఈ ప్రా ఎట్లయినా కాపాడుకోవాల్సిందే, చాలా చాలా ముఖ్యమైనది.
అవునండి. ఉమ్. ఉమ్.
అది పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, Chandrababu నాయుడు గారు కానివ్వండి, లేదా మోడీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, వీళ్ళంతా రాజ్నాథ్ సింగ్ గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది వీళ్ళంతా కూడా